వ్యవసాయ శాఖ ద్వారా జారీ చేయబడిన కార్డు ద్వారా మాత్రమే యూరియా ఎరువును పంపిణీ చేసేలా ప్రభుత్వం కొత్త విధానాన్ని ప్రవేశపెట్టింది. విచక్షణారహితంగా అధిక యూరియా వాడకం అరికట్టి సిఫారసు మేరకే యూరియా వాడకంలో రైతులకు అవగాహన కల్పించడమే ఈ విధానం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ విధానంలో భాగంగా జిల్లా వ్యవసాయాధికారిని వారి ఆదేశాల మేరకు ముత్తుకూరు మండలంలో యూరియా పంపిణీ కార్డులను వ్యవసాయ శాఖ సిబ్బంది ద్వారా ప్రజలకు అందజేసే ప్రక్రియ ప్రారంభమైంది.
మాత్రం పెంచడం లేదు. ఆ రెండు వందల అరవై ఆరు అరవై పైసలకి మిగతా ఆ రెండు వేల చిల్లరని ప్రభుత్వమే భరిస్తుంది కాబట్టి ఇమీడియట్ గా పచ్చగా రాదు, అది మెల్లగా తీసుకుంటారు. అందువల్ల ఏమవుతుంది, దాన్ని దీనివల్ల దీనికి పైరుకి తెగుళ్ళు పువ్వులు ఎక్కువ ఆశిస్తే దానికి ఆశించవు. అంతేకాకుండా మీరు కింద భూమి మీద మొక్క బాగా పచ్చగా బాగా కనిపిస్తుంది. ఆ పక్కనే పైరు ఇంకొక పొలం ఉండే ఆయన ఒక ఇరవై ఇరవై అయితే మనం కొనుక్కుంటే పదమూడు రూపాయలు పద్దెనిమిది రూపాయలు సబ్సిడీ పడుతుంది మన అకౌంట్లో. నిజంగా ఆ విధంగా కానీ మీరు ముందుగా కొనుక్కొని సబ్సిడీ వేస్తే మీకు తెలిసిపోతుంది రేటు, అరే ఇంత డబ్బులు గవర్నమెంట్ వేస్తుందా మన అకౌంట్లో అనేసి. రెండో కోటాకో మూడో కోటాకో పైరు బాగా వచ్చినాక, ఆకులు బాగా వచ్చినాక ఆకుల మీద స్ప్రే చేస్తారు, దాని పురుగు మందు కలుగుతుంది. కానీ నానో యూరియా అనేది అలా వేసేదానికి వెసులుబాటు లేదు. మీరు మొదటి పైరు ఆకుల ద్వారానే కాబట్టి అంతా కూడా మనకు ఉపయోగపడుతుంది. సో ఈ నాలుగో ఉండకపోవచ్చు నానో యూరియా అనేసి వచ్చింది.
మీరు ఎత్తుకోపోయినా అది దాని మీద సంతకాలు లేవు, ఏం పనికిరాదు.
సచివాలయంలో ఉందా?